అందరికీ హాయ్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే భద్రకాళి టెంపుల్కి వచ్చినాము వరంగల్లో.
చేయండి అంత ఫినిష్.
అందరికీ తెలిసిందే, వరంగల్లో భద్రకాళి టెంపుల్ అంటే చాలా చాలా ఫేమస్. భద్రకాళి అమ్మవారి గుడికి ఎవరైనా కూడా వెళ్తూనే ఉంటారు రోజు. మేము కూడా అప్పుడప్పుడు వెళ్ళాలనిపించిందంటే అప్పటికప్పుడు, మాకు ఇంటికి చాలా దగ్గర గుడి, అందుకే ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్ళిపోతూనే ఉంటాము. ఈసారి అయితే అక్క వాళ్ళతోటి వెళ్ళినాము, ఖాళీగా ఉన్నాము. ఇంకా మా పెద్దక్క ఎప్పుడు భద్రకాళి గుడికి రాలేదంట. వెళ్దాం వెళ్దాము అనేసరికి సరేలే ఖాళీగానే ఉన్నాం కదా, మేము కూడా ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు అనేసి వెళ్ళినాము. ఇంకా రాగానే టెంకాయ గిట్లా తీసుకున్నాము. తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళినాము. వెళ్ళేసి ఇంకా ఫస్ట్ వెళ్ళగానే ఇంకా గోశాల ఉంటుంది. మనకి వెళ్ళంగానే ఫస్ట్ కనిపించేది గోశాల అండ్ భద్రకాళి చెరువు. చెరువు చాలా పెద్దది. అలాగే గోశాలలో గోవులకి నమస్కరించుకొని ఇంకా మనం ఒక ప్రదక్షిణ చేసేసుకొని అక్కడ ఆవులకి గడ్డి కూడా అమ్ముతున్నారు. మేమైతే గడ్డి కొని ఆవులకు పెట్టినాము. అక్క వాళ్ళు మేము అందరం దర్శనం చేసేసుకొని ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా ఏదో ఒక ప్రశాంతంగా అనిపిస్తుంది అందరితోటి కలిసి వెళ్తే. గుడి మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. జనాలు కూడా ఎక్కువ లేరు. మేము వెళ్ళినప్పుడు అయితే చాలా తక్కువ జనం ఉన్నారు. ఇంకా మా చిన్నది ఓ హడావిడిగా రెడీ అయిపోయింది. అక్క వాళ్ళు, అక్క వాళ్ళ పిల్లలు అందరం కలిసి అయితే గుడికి వెళ్ళినాము. దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళంగానే అమ్మవారిని చూడంగానే అదొక మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. భద్రకాళి టెంపుల్కి వచ్చినామంటే ఏదో తెలియని మంచి ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. లోపల వీడియో తీద్దాం అనుకున్నా కానీ వీడియో తీయద్దంట. ఇంకా బయట నుండి అయితే అమ్మవారు కనిపించిండ్రు, మీకు కూడా కనిపిస్తారు చూడండి. బయట నుండి కూడా చాలా బాగా కనిపించింది. ఇంకా దగ్గర నుండి ఇంకా బాగా కనిపిస్తుంది.
ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయింది. దర్శనం చేసుకొని బయటికి వచ్చినాము. లోపల వీడియో తీయడానికి లేదంట, అందుకే వీడియో తీయలేకపోయినాము. బయటకు వచ్చి కొంతసేపు కూర్చోవాలి కాబట్టి ఇక్కడ కూర్చున్నాము. నా వెనకాల కనిపిస్తున్నవన్నీ అమ్మవారి చీరలు. చాలా ఎక్స్పెన్సివ్ అయితే ఉన్నాయి చీరలు అయితే. అవన్నీ వేలం పెడతారంట.
ఇక్కడ నుండి ఇంకా బయట పార్క్ వెళ్దామని బయటకు వచ్చాము. ఇదిగో ఇక్కడ చూడండి, అందరు గాజులు అయితే కడుతున్నారు. ఎందుకు కడతారో నాకు కూడా తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
వీళ్ళిద్దరు మా అక్కలు, ఇంకో అక్క మిస్ అయింది. మేము మొత్తం నలుగురం అక్క చెల్లెళ్ళం. నేను లాస్ట్, తిను పెద్ద, తను రెండో ఆమె, మూడో అక్క మిస్ అయింది. సో ఇది మా ఫ్యామిలీ. ఇదిగో ఇది వచ్చేసి మా పెద్ద అక్క. హాయ్ చెప్పక్క.
హాయ్.
మా రెండో అక్క.
హాయ్.
కొబ్బరికాయ ముక్కను కొట్టుకొని తినడం కన్నా ఈ చిప్పతోటి ఇట్లా తింటే మంచిగా ఉంటుంది కదా. నేను చిప్పతోటి తింటా అంటే వీళ్ళు నవ్వుతారు. మా అక్క ఏకంగా అరటిపండును తొక్కతోటే తింటుందంట. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది అమ్మవారి దర్శనము. అసలు జనం లేరు, ఖాళీగా ఉంది. మేము చాలా జనం ఉంటారేమో అనుకున్నాం సాయంత్రం పూట, కానీ జనం లేరు. చాలా అంటే చాలా బాగా ప్రశాంతంగా ఉంది ఇక్కడ టెంపుల్ దగ్గర.
పార్క్ లోపల కూర్చుందామని వెళ్ళినాము. పార్క్ గేట్స్ అయితే ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేయలేదు అనేసి ఇంకా మేము బయటకు అయితే వచ్చేసినాము. ఇక్కడ చెరువు దగ్గర కాసేపు కూర్చుందాం అనేసి ఇక చూస్తున్నారు కదా చెరువు, గోశాల. ఇక్కడ కూర్చున్నాం కాసేపు. సడన్గా ఒకటేసారి హడావిడి స్టార్ట్ అయింది. ఏంటబ్బా అనుకున్నాము. హీరో గోపీచంద్ అయితే వచ్చిండు దర్శనం కోసం. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న టెంపుల్ ఒక్కటేసారి జనంతో అసలు ఫ్యాన్స్ చాలామంది వచ్చిళ్ళు. ఇంకా హడావిడి హడావిడి మేము కూడా చూద్దామని వెళ్ళినాము, కానీ అసలు కనబడలేదు. కలిస్తే అంటే అందరూ చాలామంది లైన్ కట్టారు చూడాలి.
సరిగా తయారయ్యిల్లు. మేము లోపలికి వెళ్ళేటప్పుడు గుడి మొత్తం ఖాళీగా ఉంది. ఇదిగో ఇప్పుడు చూడండి ఎంత జనం ఉన్నారో. ఇంకా ఆయన గుడి లోపలనే ఉన్నాడు.
బయటికి వస్తే బయట కనబడతాడేమో చూద్దాం అనుకున్నాం, కానీ ఆ జనం చూసిండ్రు. ఆ జనంలో అసలు పోనీయట్లేదు సెక్యూరిటీ. అసలు వెళ్ళలేకపోయినాం అక్కడ దాకా. కనీసం వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయినాము. ఈ లోపు ఇంకా వెళ్ళిపోయిండు. ఇంకా మేము కూడా వెళ్దామనేసి బయలుదేరినాం.
చాలా ఇంకేంది. శివాయ. ఇంటికి వెళ్దాం అనుకున్నాం. దారిలోనే 1000 స్తంభాల గుడి ఉంది. ఇదిగో 1000 స్తంభాల గుడి దగ్గరికి వచ్చినాం. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంటికి వెళ్దామని.
ఇక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ కూడా ఏంటో చాలా జనం ఉన్నారు ఇక్కడ మాత్రము. కాకపోతే ఏంటంటే తొందరగానే దర్శనం అయిపోయింది. లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాము. ఇక్కడ కూడా వీడియో తీయడానికి లేదు, ఇంకా ఫోన్స్ అన్నీ బ్యాగ్లోనే పెట్టుకోమనేసరికి ఇంకా ఫోన్స్ తీయలేదు. బయటకు వచ్చేసి ఇంకా టెంకాయ కొట్టుదామని చూస్తున్నాము. ఈలోపు ఒక సైడు పాత స్తంభాలు, ఇంకో సైడు కొత్త స్తంభాలు కడుతున్నారు. మేము కూడా చాలా రోజుల తర్వాత వెళ్ళినాము. ఇది పాతది నేను చూపిస్తుంది. అక్కడ వాయిస్ మాట్లాడాను కానీ సరిగ్గా వినిపించట్లేదు. ఇంకో సైడ్ ఉంది మాత్రము కొత్తది. నంది కూడా ఇది కొత్త నంది, పాత నంది వచ్చేసి పగిలిపోయింది, తీసి పక్కకు పెట్టేసిర్రు. ఇటు సైడు టెంకాయ కొట్టడానికి వెళ్తున్నాము. టెంకాయ కొట్టేసి ఇంకా బయలుదేరడమే ఇంటికి.
ఈరోజు వీడియోస్ అయితే ఇది. ఈరోజు గుడి రెండు టెంపుల్స్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. టెంపుల్ దర్శనము, అమ్మవారి దర్శనము, శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది. సో ఇది వాటి వీడియో. మీ అందరికీ వీడియో నచ్చితే please like and share, subscribe my channel. Thank you so much.